Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. స్వాములందరికీ కూడా ప్రజల తరఫున క్షమాపణ చెప్తున్నానండి. ఇలాంటివి జరగడం అనేది చాలా నిజంగా ఏమనాలో కూడా తెలియట్లేదు. ఈ జరిగినటువంటి అసౌకర్యానికి ఇటువంటి చర్యలు వాళ్ళు చేపట్టినందుకు గాను మొత్తం స్వాములందరికీ కూడా క్షమాపణలు. మన సమాజం అలా అయిపోయింది. పవిత్రమైనటువంటి శబరిమలకి నలభై నలభై రెండు రోజుల మండల దీక్ష తీసుకొని, చిన్న పాదం పెద్ద పాదం సరే కొంతమంది ముందు వెళ్తారు, కొంతమంది తర్వాత వెళ్తూ ఉంటారు సంక్రాంతి మకర దర్శనానికి. అందరూ కూడా ఎందుకు శబరిమల శబరి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు అంటే, ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం ఎలా ఉన్నా ఏం చేసినా కానీ మళ్ళీ ఒకసారి మన శరీరాన్ని జాగృతపరచుకోవాలి అనేటువంటిది. ఎందుకంటే నియమ నిబంధనలు నిష్టగా అవన్నీ చెయ్యడం, కనీసం చెప్పులు కూడా వేసుకోని చన్నీటి స్నానం చేయాలి, ఒంటిపూట తినాలి, కటిక నేల మీద పడుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కఠోరమైనటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఇప్పుడు ఇంత చలికాలంలో మామూలుగా ఉంటేనే ముక్కు ఆగట్లేదు, దానికి పొద్దున్నే మరిగిపోయిన వేడి నీళ్ళతో స్నానం చేస్తే తప్పితే గొంతు పనిచేయట్లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకు నిద్రలేచి స్నానం చేసి స్వామికి పూజ చేసుకొని తర్వాత వాళ్ళ కార్యక్రమాలు చేసుకుని సాయంత్రం భిక్షకు వెళ్ళి నలభై రెండు రోజుల పాటు చేసి దీక్ష విరమిస్తారు అక్కడికి వెళ్ళి. అంత పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో రాజకీయ పరంగా ఎటువంటి స్లోగన్లు చెయ్యకూడదు, అటువంటి ఉద్దేశాలు పెట్టకూడదు, ఇవన్నీ కూడా మర్చిపోయి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వారు లేదు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు స్వామివారి ఆ దర్శనానికి వెళ్తూ ఈరోజు ఆ పోస్టర్లు వేసి తెలుగు వాళ్ళ పరువు మళ్ళీ తీసేశారు. నిజంగా తీసేశారు. చాలా బాధాకరంగా ఉంది చెప్పడానికి. స్వామి దీక్ష వేసుకునే దేని గురించి? ఈ వికారాలన్నీ వదిలేయాలి అని. కానీ మేము ఆ వికారాలు వదలం, మాకు అవసరం లేదు, మేము ఇదే చేస్తాం. తిరుమల దగ్గర అంతే చేశారు. ఆనాడు అంతే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తిరుమల దర్శనానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా చెప్పులు వేసుకుని వైకుంఠ ద్వార దర్శనానికి మన వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో చెప్పులు వేసుకుని వెళ్తుంటే అక్కడ అధికారులు అడ్డం పడ్డారు. అడ్డం పడి ఆపితే లోపల నుంచి వచ్చి చెప్తే అప్పుడు చెప్పులు వదిలేడు ఆయన అక్కడ. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మంది మార్బలం, అసలు కొండ మీద ఎటువంటి రాజకీయ స్లోగన్లు ఇవ్వడానికి వీల్లేదు అనేది కఠినమైన చట్టం ఉంది. అయినా సరే మేము అతీతం, మా ఇష్టం అనేటువంటి విధంగా అక్కడికి వెళ్ళి ఇచ్చేశారు. అయిపోయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గోవిందనామాలు, స్వామివారి గోవిందనామాలు, వాటిల్లో కూడా అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద అంటాం. ఇక్కడికి వచ్చేసరికి సుబ్బారెడ్డి గారి సతీమణి ఆవిడంటుంది, మరి ఆవిడ భక్తి పారవస్యం బాగా ఎక్కువైపోయి మరి మాట్లాడింది ఏంటో తెలీదు, జగన్మోహన్ రెడ్డి రక్షక గోవింద అని చెప్పి. ఆపద్బాంధవుడు అనాథ రక్షకుడు కాదు, జగన్మోహన్ రెడ్డి రక్షకుడు వెంకటేశ్వర స్వామి చేసేసింది ఆవిడ. ఇలాంటి విపరీతాలు ఏమనుకోవాలి? అలాంటిది ఇప్పుడు ఇక్కడ రప్పా రప్ప టూ పాయింట్ ఓ పవిత్రమైనటువంటి స్వామి మాలలో ఉండి వాళ్ళు చేసినటువంటిది చూస్తుంటే నిజంగా కోపం కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. చూస్తూ ఉంటాం కదా స్వాముల్ని, వాళ్ళు పొద్దునే లేచి ఎటువంటి దీక్ష చేపడతారు, ఎలా ఉంటారు వాళ్ళు, వాళ్ళ దైనందిన జీవితం ఎలా ఉంటుందని చూస్తూనే ఉంటాం కదా. ఎటువంటి వికారాలు లేకుండా అన్ని వికారాల్ని వదిలేసి అన్ని వికారాలు వదిలేసి మళ్ళీ శరీరాన్ని జాగృతపరుచుకుని, మెదడుని జాగృతపరుచుకుని మళ్ళీ దైనందిన జీవితంలోకి రావాలి. ఈ నలభై రెండు రోజులు స్వచ్ఛంగా ఉండాలి అనేటువంటి ఒక తపనతోటి స్వామివారి దీక్ష తీసుకుంటే, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే అక్కడ కూడా వెళ్ళి ఆఖరికి ఈ రకంగా చేస్తున్నారంటే మరి దీన్ని ఏ రకమైనటువంటి మనస్తత్వం అనాలో తెలియట్లేదు. అభిమానం ఉండొచ్చు, తప్పు లేదు, అందరికీ అందరి మీద అభిమానం ఉంటుంది. ఆ అభిమానాన్ని చూపించేటువంటి అవకాశం ఎక్కడ, ఎప్పుడు, ఎలా అనే దానికి కొన్ని పరిమితులు అనేవి ఉన్నాయి. కొన్ని పరిమితులు అనేవి ఉన్నాయి. చెప్పడానికి మనస్సాక్షి అడ్డొస్తుంది, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పలేకపోతున్నాను. కానీ ఇక్కడ ఇది నిజంగా మంచి పద్ధతి కాదు. అది అందరూనేమో ఒక పక్కన శరణఘోషతోటి స్వామియే శరణమయ్యప్ప అంటూ ముందుకు వెళుతుంటే వీళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి స్లోగన్స్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇది పట్టుకుని జగన్మోహన్ రెడ్డి స్లోగన్స్ స్వాములందరి మధ్యలో వీళ్ళు చేసేటువంటిది. చేసిన వాళ్ళకి సిగ్గులేదు. పవిత్రమైన మాలలో ఉన్నా కానీ అనకు తప్పట్లేదు ఆ మాట. నిజంగానే ఏముంది, ఇంకా పోయినట్టే కదా, దీక్ష మొత్తం పోయినట్టే, కొట్టుకుపోయినట్టే ఇన్నాళ్ళు చేసింది. వాళ్ళు మరి నెల రోజులు చేశారా, పదిహేను రోజులు చేశారా, ఏం చేశారా అనేది అనవసరం. బట్ అక్కడికి వెళ్తూ చేసినటువంటి ఇది కూడా పాప పనిగానే పరిమ పరిగణించాలి. ఇక ఏం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఎటువంటి శిక్ష వీళ్ళకి పడాలి? ఇలాంటి వాళ్ళని ఇంకా మార్చడం అనేది ఏమన్నా పాసిబిలిటీ అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.